సో ఫ్రెండ్స్ ప్లీజ్ ఇక్కడ రాకండి. ఇక్కడ వచ్చి మీ వాల్యూ అయినా ప్రాణం అంటే అంత ఈజీ అనుకుంటున్నారా పోగొట్టుకోవడము? అంత ఈజీగా ప్రాణాలు అయితే పోతున్నాయి. సో ప్లీజ్ ఇక్కడికి రాకండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎట్లున్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అట్లనే welcome to Mumbai lo Middle Class Pilla. So ఈ video అయితే నేను ఇక్కడ ముంబై వాళ్ళకైతే పర్సనల్లీ ముంబై వాళ్ళకి చెప్తున్నాను. యాక్చువల్లీ నా వీడియోస్ చాలామంది ముంబై వాళ్ళు కూడా చూస్తున్నారు. ఇంకా ఈ video చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్ ఎవరైనా ముంబైలో ఉన్న వాళ్ళు ఉంటే సో ప్లీజ్ వాళ్ళకైతే షేర్ చేయండి అన్నమాట. సో దేనికోసం అంటున్నా, ఈ video చూశాకనే మీకు అర్థమవుతుంది. సో మేము ఉండేది అంబర్నాథ్లో. సో మా పక్కన బద్లాపూర్ అని బద్లాపూర్ ఒక సిటీ ఉంది. సో దగ్గరలోనే ఉంది అన్నమాట. సో ఈ రెండు మధ్యలో ఒక డ్యామ్ ఉంటుంది, బ్యారేజ్ డ్యామ్ అని ఉంది. సో చాలా ఫేమస్ అన్నమాట. సో Picnic spot అనొచ్చు, ఎందుకంటే చాలామంది జనాలు. సో ప్లీజ్ ఇప్పుడైతే virel అయిపోయింది ఆ ప్లేస్ అనేది. ఆ ప్లేస్ అనేది సో virel అయిపోయింది. సో చాలామంది ఒకరు చూసి ఒకరు అక్కడ చూడడానికి వెళ్తున్నారనమాట. సో మేము ఇక్కడ ఉండి కూడా అక్కడ మాకు దగ్గరలోనే ఉంది, అయినా కూడా అక్కడ వెళ్దామంటే చాలా భయము అదనమాట. మేము వెళ్ళాం అసలు. కానీ ఎక్కడి నుంచో చాలా దూరంకి వెళ్ళి వచ్చి అక్కడ పిక్నిక్ చేయడానికని వస్తున్నారు. కానీ ప్రాణాలు అయితే పోగొట్టుకుంటున్నారు అనమాట. సో రీసెంట్గా జరిగిన ఒక ఇన్సిడెంట్ అనమాట. సో సాటర్డే రోజు అంధేరి అండ్ పరల్కి వెళ్ళి అబ్బాయిలు వచ్చారనమాట. సో ఇక్కడ బ్యారేజ్ డ్యామ్ దగ్గరకు వచ్చి వాళ్ళు కూడా ఇలానే రీల్స్ చూసి virel అయిన video చూసి మనం కూడా అక్కడికి వెళ్ళి చూద్దాము అంటే అక్కడ వ్యూ అనేది చాలా బాగుందన్నమాట. సో ఆ వ్యూ చూసి మోసపోయి వస్తున్నారు. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత సో రిటర్న్ వెళ్ళడం అనేది చాలా కష్టం అయిపోతుంది. సో బాయ్స్, స్పెషల్లీ బాయ్స్ అయితే చాలామంది వస్తున్నారు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత రీసెంట్గానే సాటర్డే అయితే ఈ ఇన్సిడెంట్ అయితే జరిగింది. సో ముగ్గురు అబ్బాయిలు అనమాట. సో ఒక ఇద్దరు అబ్బాయిలు నీళ్ళలో మునిగిపోయారనమాట. సో నీళ్ళలో మునిగిపోయిన తర్వాత ఒక అబ్బాయి ఏం చేశారు, సో తన ఫ్రెండ్స్ మునిగిపోతున్నారని కాపాడడానికి వెళ్ళాడనమాట. సో ఒక అబ్బాయిని కాపాడాడు, సెకండ్ అబ్బాయిని కాపాడడానికి వెళ్ళాడు. ఇంకా తననే అక్కడికి వెళ్ళాడనమాట, రిటర్న్ అయితే రాలేదు. సో తననే చనిపోయారు. ఇద్దరు అబ్బాయిలు అయితే సేఫ్గానే ఉన్నాడు, కానీ కాపాడడానికి వెళ్ళిన వాడే చనిపోయాడు అనమాట. సో ఇట్లా ఉంటుంది Picnic spot కానీ వెళ్ళి అక్కడ. సో ఈ మధ్య Death spot చేసి పెట్టారనమాట. సో చాలామంది చనిపోతున్నారు, న్యూస్లో కూడా చూస్తున్నారు, అయినా కూడా మళ్ళీ వెళ్తున్నారు. సో అదనమాట. సో సాటర్డే అట్లా జరిగిన తర్వాత సండే రోజు ఇక్కడ మేమున్న ఇక్కడ అంబర్నాథ్లో ఉంటాం కదా, ఇక్కడ నుంచి ఒక అబ్బాయి అయితే వెళ్ళాడనమాట. సో నిన్ననే జరిగింది, మళ్ళీ ఈరోజు అసలు ఇట్లా ఏదైనా జరిగితే చూడడానికి చాలా ఎక్సైటెడ్తో వెళ్తారు అక్కడ, అట్లా ఉంటుంది అక్కడ. సో అబ్బాయి కూడా వెళ్ళాడు అనమాట సండే రోజు, రిటర్న్ అయితే రాలేదు. సో బాడీ వచ్చిందనమాట. సో అందుకే నేను చెప్తున్నాను. సో ఈ video ముంబైలో మీరు ముంబైలో ఉంటే ఓకే. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ముంబైలో ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ అయితే చేయండి అనమాట. సో ఇక్కడికి రాకండి. సో మన ఇక్కడికి వచ్చి చాలా కష్టం అండి. ఆ డ్యామ్ ఎందుకో ఏమో అక్కడికి వెళ్ళిన వాళ్ళు రిటర్న్ అయితే రావడం అంటే చాలా కష్టము. సో చాలామంది అంటే చాలామంది చనిపోయారు. సో ఇదే చెప్దామని video అయితే చేసినాను అనమాట. సో ఓకేనా? So bye.